Samrudhi మంత్ర. అవును, నేను మారుతున్నాను. తల్లిదండ్రులను, బంధువులను, భార్యను, పిల్లలను, స్నేహితులను ఇన్నాళ్ళు ప్రేమించాను. ఇప్పుడిప్పుడే నన్ను నేను ప్రేమించుకోవడం మొదలుపెట్టాను. అవును, నేను మారుతున్నాను. నేనేమీ ప్రపంచపటాన్ని కాదు, ప్రపంచాన్నంతా నేనే ఉద్ధరించాలని అనుకోవడం లేదు. అవును, నేను మారుతున్నాను. కూరగాయల వాళ్లతో, పండ్ల కొట్ల వాళ్లతో బేరాలాడటం మానేశాను. వాళ్లకు 4 రూపాయలు ఎక్కువిచ్చినంత మాత్రాన నేను పెద్దగా నష్టపోయేది ఏమీ లేదని తెలుసుకున్నాను. ఆ డబ్బులు వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజు కన్నా పనికి వస్తాయి. అవును, నేను మారుతున్నాను. టాక్సీ డ్రైవర్ దగ్గర చిల్లర కోసం తగాదా పడ్డం లేదు. ఆ కాస్త చిల్లర అతని మొహంలో నవ్వులు పూయించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా జీవిక కోసం నాకన్నా ఎంతో కష్టపడుతున్నాడు అతను. అవును, నేను మారుతున్నాను. చెప్పిందే ఎందుకు చెబుతున్నావు అని పెద్దవాళ్లను అడగడం మానేశాను. వాళ్ళు గతాన్ని నెమరు వేసుకోవడానికి అదే పనికి వస్తుందని గ్రహించాను. అవును, నేను మారుతున్నాను. తోటి వారిలో తప్పు ఉందని తెలిసినా వారిని సరిదిద్దే ప్రయత్నం మానుకున్నాను. అందరినీ సరైన దారిలో పెట్టే బాధ్యత నా ఒక్కడి భుజాల మీద లేదు అని తెలుసుకున్నాను. సమగ్రత కన్నా ప్రశాంతత ముఖ్యం. అవును, నేను మారుతున్నాను. ఉచితంగా ఉదారంగా అభినందనలు అందరిపై కురిపిస్తున్నాను. అది వారితో పాటు నాకు ఆనందాన్నిస్తోంది. అవును, నేను మారుతున్నాను. చొక్కాపై పడ్డ మరకలు చూసి బెంబేలు పడ్డం మానేశాను. ఆకారం కన్నా వ్యక్తిత్వం ముఖ్యమని తెలుసుకున్నాను. అవును, నేను మారుతున్నాను. నాకు విలువివ్వని వారికి దూరంగా జరగడం నేర్చుకున్నాను. వారికి నా విలువ ఏమిటో తెలిసి ఉండకపోవచ్చు, కానీ నా విలువ ఎంతో నాకు తెలుసు. అవును, నేను మారుతున్నాను. ఎవరైనా నన్ను తీవ్రమైన పోటీలోకి లాగాలని చూసినప్పుడు ప్రశాంతంగా ఉండడం నేర్చుకున్నాను. నాకు ఎవరితో పోలిక పోటీ అవసరం లేదు. అవును, నేను మారుతున్నాను. నా భావావేశాలు నన్ను కలవరపెట్టకుండా చూసుకుంటున్నాను. ఎందుకంటే నన్ను నన్నుగా మనిషిగా నిలబెట్టేవి అవే. ఒక బాంధవ్యాన్ని, ఒక సంబంధాన్ని తుంచుకోవడం కన్నా అహంకారాన్ని చంపుకోవడం మంచిదని గ్రహించాను. ఎందుకంటే నా అహంకారం నన్ను ఒంటరిగా నిలబెడుతుంది. సంబంధ బాంధవ్యాలు కొనసాగితే నేను ఎప్పుడూ ఒంటరిని కాదు కదా. అవును, నేను మారుతున్నాను. ప్రతిరోజు అదే చివరి రోజు అన్నట్టుగా బతకడం నేర్చుకున్నాను. నిజానికి ఈరోజే చివరి రోజు కావచ్చేమో.
అవును, నేను మారుతున్నాను. నాకేది సంతోషాన్నిస్తోందో అదే చేస్తున్నాను. నా సుఖ సంతోషాలకు నేనే బాధ్యుణ్ణి.